అమరావతి రాజధాని రైతులకి ఇది గుడ్ న్యూస్. అమరావతి రాజధానికి సంబంధించి ఒక నాలుగు అప్డేట్స్ వచ్చాయి. ఆ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమరావతి రాజధానిలో మందడం సమీపంలో, రాయపూడి సమీపంలో యాభై ఏడు ఎకరాల్లో హై డెన్సిటీ అపార్ట్మెంట్లు నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డిఏకి అనుమతించింది. సిఆర్డిఏ బిల్డ్ డెవలప్ ట్రాన్స్ఫర్ విధానంలో ఆ నిర్మించి షేరింగ్ విధానంలో ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పబోతా ఉంది. ఎక్కువ షేరు సిఆర్డిఏకి ఉండే విధంగా బహుళ అంతస్తుల భవనాలు రాబోతా ఉన్నాయి మందడం ప్రాంతంలో. కోటి చదరపు అడుగుల నిర్మాణం రాబోతా ఉంది. దాదాపు యాభై వేల మంది నివాసం ఉండే విధంగా నివాస సము సముదాయం రాబోతా ఉంది రాబోయే పద్దెనిమిది నెలల్లో. సిఆర్డిఏ ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా కేవలం భూమిని కేటాయించి అరవై శాతం ఫ్లాట్స్ సిఆర్డిఏ పొందబోతా ఉంది. ఆ తర్వాత మార్కెట్ ధర ప్రకారం ప్రజలకి అందుబాటులో ఆక్షన్లో అమ్మబోతా ఉన్నారు. నాలుగు వేల పైగా ప్లాట్లు అందుబాటులోకి రాబోతా ఉన్నాయి రాబోయే పద్దెనిమిది నెలల్లోనే. ఇక మరొక ముఖ్యమైన అప్డేట్, రాయపూడి ప్రాంతంలో కూడా ఇలాంటి జోన్స్ రాబోతా ఉన్నాయి. ఆర్థిక మండలి కూడా రాబోతా ఉంది. ఇక క్వాంటమ్ వ్యాలీ గురించి గతంలో కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం. విజయవాడలో దీని మీద పెద్ద సెమినారే జరిగింది. ప్రపంచంలో దీనికి సంబంధించినటువంటి నిపుణులంతా వచ్చి చర్చల్లో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికే ఐబిఎం అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భాగంగా, నిర్మాణాల్లో భాగంగా అక్కడ టెక్నాలజీకి సంబంధించిన చిప్ ఏర్పాటు చేయబోతా ఉంది. ఇక అక్కడ నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు జనవరి నుంచే ప్రారంభం కాబోతా ఉన్నాయి. రాబోయే ఐదు సంవత్సరాల్లో పదిహేను వేల కోట్ల రూపాయలు వ్యయం చేసి క్వాంటమ్ వ్యాలీని డెవలప్ చేయబోతా ఉన్నారు. ప్రపంచంలోనే మొదటిసారిగా ఇలాంటి వ్యాలీ ఏర్పాటు కావడం ఇదే మొదటిసారి. ఇక అమరావతి రాజధానిలో రైతుల దగ్గర నుంచి భూమి తీసుకొని రైతులకి అరవై మూడు వేల ప్లాట్స్ రైతులకి ఇవ్వడం జరిగింది. ఆ రైతులకు ఇచ్చిన ప్లాట్స్లో పదిహేను వందల ఎకరాల్లో నాలుగు వందల ఎనభై తొమ్మిది పార్కులు అభివృద్ధి చేస్తూ ఉంది సిఆర్డీఏ. గ్రీన్ అమరావతి అన్నారు కదా, పదిహేను వందల ఎకరాల్లో ప్రతి కాలనీలో పార్కు ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఇక మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్డు నిర్మాణాన్ని పద్దెనిమిది నెలల్లో పూర్తి చేసే విధంగా నిర్ణయం తీసుకుంది. వర్షాకాలంలో కూడా ఇసుక షార్టేజ్ లేకుండా కృష్ణానదిలో తవ్వుకునేందుకు అనుమతించారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఒక భారీ పెట్టుబడి పెట్టడానికి ఒక సంస్థ ఎంఓయు చేసుకోబోతా ఉంది. ఇరవై వేల ఉద్యోగాలు కల్పించబోతా ఉంది. ఆ వివరాలతో మనం మరో వీడియోలు తెలుసుకుందాం.